హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను, మీరందరూ బాగుంటారని దేవుణ్ణి కోరుకుంటున్నాను. Welcome to my channel Maa inti sangathulu. నేను ఒక రెసిపీ, మునంకాయల రెసిపీ చూపించిపోతున్నానండి. ఆ రెసిపీ చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొత్త రకంగా మసాలా కర్రీ మాట. మీరు కూడా చూసి చేసి చేసి కామెంట్ సెక్షన్ ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? మరి చేస్తాను ఒక కొత్త వెరైటీతో. ఓకే నానండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఉంచుకున్నాను. దానికి కొబ్బరి వేయించి ఉంచుకున్నాను. నూలు పొడి కూడా ఉందండి. నూలు పొడి, శనగుడ్లు ఇవి రెడీమేడ్ తెప్పించాను. అంటే మనకు సులువుగా ఎంత ఈజీగా చేసుకుంటే అంత మంచిది. ఇగో తెచ్చి ఇదంతా ఒక పేస్ట్ చేస్తాను. ఫ్రై చేస్తే బాగుంటుంది, వేరంగా ఉడుకుతుంది. పేస్ట్గా ఏంటంటే నూలు పొడి ఉంది నా దగ్గర. నూలు పొడి, శనగుడ్లు, అలాగే ఎండు కొబ్బరి అండి. అవి కొంచెం అన్నీ వేయించేసి పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు పెనం కాలిందండి. పెనం కాలింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మునంకాయలు వేయించాను కదా, వేయించిన దాంట్లో నూనె వేసాను. ఇప్పుడు మనం తాలింపు గింజలు వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు. ఇప్పుడండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించానమాట. వేసి బాగా వేయించుకున్న తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు అదే చిత్త కొట్టాను నేను, ఫ్రెష్గానే వేస్తానండి, రుబ్బి ఉంచుకోను. ఒక్కోసారి ఉంచుకుంటాను, ఒక్కొక్కసారి లేదన్నమాట. అది వేసుకున్న తర్వాత కొంచెం, అవునండి, ఇందులో ఒక క్లిప్పు నాకు మిస్ అయిందన్నమాట. అంటే నేను ముద్ద చూపించాను కదా, ఆ ముద్ద వేయడం, అదే వేసి చేయడం ఒక క్లిప్పు మిస్ అయింది.
కరివేపాకు వేద్దాం.
ఏమనుకోకండి, నేను మీకు చెప్తాను అనమాట డీటెయిల్గా. ఇప్పుడు అవి వేయించిన తర్వాత టమాటా ముక్కలు వే వేసుకున్నాము. కొంచెం టమాటాలు ఎక్కువ పడతాయండి, ఎందుకంటే ఉట్టి మునంకాయలు అది గ్రేవీ గ్రేవీగా ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది, వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కూరకి టేస్ట్ వస్తుంది అన్నమాట. వేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు అన్నీ, గరం మసాలా అన్నీ వేసుకోవాలండి. కలర్కి కారం కూడా వేసుకోవాలి.
కారం వేద్దాం.
అలా వేసుకొని కలుపుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గ మగ్గ పెట్టుకోవాలండి.
ఇప్పుడు మనం వేసుకున్న పేస్ట్ అండి, ఏంటంటే చేసుకున్న శనగుడ్లు, అలాగే నూ నూలు పప్పు, తర్వాత ఎండు కొబ్బరి వేసి ముద్ద రుబ్బుకున్నాం కదా, ఆ ముద్ద పేస్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అంటే అది పచ్చివాసన పోయే వరకు చక్కగా కలుపుకొని ఉడికించుకోవాలండి.
ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందామండి.
ఉడికించుకున్న తర్వాత మొత్తం మగ్గిపోతుంది. తర్వాత వేయించిన మునంకాయలు వేసుకోవాలి. మునంకాయలు వేసుకొని దానికి తగ్గట్టుగా మనం వాటర్ పోసుకొని ఉడకపెట్టుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఆ క్లిప్ మిస్ అయిపోయింది. అంటే నా నా ఫోన్లో షూట్ చేసే టైంకి నా ఫోన్లో మెమొరీ అంతా ఫుల్ అయిపోయిందండి, మళ్ళీ షూట్ అవ్వలేదు. అదే మా వారు ఫోన్లోంచి షూట్ చేశాను. మూడు నాలుగు క్లిప్లు వచ్చాయి, కానీ ఈ నేను చెప్పిన ముద్ద వేసింది ఉడికిన క్లిప్ మాత్రం ఎన్నిసార్లు అయినా డౌన్లోడ్ అవ్వట్లేదు అనమాట. అందుకే మీరు ఏమనుకోకండి.
గరం మసాలా వేస్తాం, కస్తూరి మేతి,
ఇప్పుడు కస్తూరి మేతి, గరం మసాలా పొడి వేసాను. గరం మసాలా పొడి అంటే అదండి మ్యాగీ మసాలా వేసాను అనమాట. చాలా బాగుందండి. చ మా వారు మా అత్తగారు చక్కగా బాగుందని తిన్నారు. స్నాక్స్కి లాగా కూడా నేను సాయంత్రం కొంచెం మిగిలితే తిన్నానండి.
కొత్తిమీర.
లాస్ట్కి కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసి కలుపుకోవాలండి. ఎంత చాలా రుచిగా ఉందండి. ఇదే మొదటిసారి చేయడం. నేను ఎప్పుడైతే టమాటా ఉల్లిపాయ మామూలు ప్లెయిన్గానే చేస్తూ ఉంటాను, కానీ అదేంటి కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది. ఇలాగ వేస్తే మన గ్రేవీ ముద్దగా గ్రేవీ వస్తుంది. అన్నంలో అయినా చపాతీలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. అంటున్నా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్త వాళ్ళు కానీ మీకు ఇంతవరకు చూసారంటే నా వీడియో నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ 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 అండి. గడిగడికి చెప్తున్నానని విసుక్కోకండి. ఇదండి కర్రీ కలర్ఫుల్గా ఉంది కదా, నోరు ఊరినట్టుంది కదా. అది ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. Bye bye, see you.